ఇప్పుడు క్రిస్మస్ రాబోతుంది కదా, క్రిస్మస్ రాబోతుంది. క్రిస్మస్ పేరిట ఎన్నో వేలకు వేలు, లక్షలకు లక్షలు ఖర్చు పెడతారు ప్రతి సంఘము కూడా. ఒక కుటుంబం 20,000, 30,000, ఇంకా డబ్బులు ఉంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెడతారు బట్టలకని, తిండికని, సెలబ్రేషన్స్ కానీ, ఇంటికని. మనమే ఖర్చు పెట్టేసుకుంటే ఉపయోగం ఏముంది? దీనులను జ్ఞాపకం చేసుకోవా? బీదలను జ్ఞాపకం చేసుకోవా? విధవరాండ్రను జ్ఞాపకం చేసుకోవా? ప్రభు చెప్పినది నువ్వు చేయలేనప్పుడు నువ్వు ఎంత ఖర్చు పెట్టి ఎంత ఆడంబరాలతో నువ్వు క్రిస్మస్ సెలబ్రేషన్ చేయడం వల్ల ఏం ప్రయోజనం చెప్పావు? క్రిస్మస్ అంటే నువ్వు చేస్తున్న కార్యం వల్ల ప్రభువు మహిమపరచబడాలి. క్రిస్మస్ అంటే నువ్వు చేస్తున్న దాతృత్వం వల్ల ప్రభు ఘనత వస్తుంది, అది ఆరాధన. క్రిస్మస్ అంటే క్రిస్మస్ క్రీస్తు పేరు చెప్పుకుని నువ్వు తినడం, నువ్వు ధరించుకోవడం, నువ్వు అలంకరించుకోవడం కాదు. క్రీస్తుకు మహిమ కలిగేలా, క్రీస్తును ఆరాధించేలా గొప్ప గొప్ప దాన ధర్మాల్లో సంఘం ఉండాలి. అది క్రిస్మస్ అంటే.